శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని ఈ 3 రాసుల వారు ఈ అక్టోబర్ 5వ తేదీ నుండి అక్టోబర్ 25వ తేదీ వరకు ఈ 3 రాసుల వారికి నక్కతోక తొక్కినట్లుగా వీరు మట్టిని ముట్టుకున్న బంగారమే అవుతుంది. ఎందుకంటే గనక గోచారంలో గ్రహాలన్నీ కూడా రాశి సంచారం చేసే సమయంలో తమ తమ రాశి సంచారం కారణంగా కొన్ని శుభ ఫలితాలు ముఖ్యంగా అదృష్టవంతులైన కొన్ని రాసుల వారికి అందజేస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఈ అక్టోబర్ 5వ తేదీ నుండి ఈ అక్టోబర్ 25వ తేదీ వరకు కూడా జ్యోతిష చక్రంలోని ఈ 3 రాసుల వారైతే వారికి మట్టి ముట్టుకున్నా కూడా బంగారమే అవుతుంది. ఇక వారు పట్టిందల్లా బంగారమే అవబోతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఏ 3 రాసుల వారు ఈ అక్టోబర్ 5వ తేదీ నుండి అక్టోబర్ 25వ తేదీ వరకు మట్టిని ముట్టుకున్న బంగారమే అవుతుంది, ఇక వారి జీవితం ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే కనుక గ్రహాలు అన్నీ కూడా గోచారంలో ఒక నిర్దిష్ట సమయంలో తమ రాశి సంచారాన్ని కొనసాగిస్తూ ఉంటాయి. ఇక ఈ క్రమంలో కొన్ని కొన్ని గ్రహాలు ప్రతి నెల కూడా రాశి సంచారం కొనసాగించేటప్పుడు ఆ రాసుల జాతకులకు విశేషంగా అదృష్టాన్ని, శుభ ఫలితాలను ఇస్తూ ఉంటాయి. ఇక ముఖ్యంగా వ్యాపారము, వాక్చాతుర్యము, తెలివితేటలు కారకుడైనటువంటి గ్రహాల యొక్క రాకుమారుడు బుధగ్రహం ఈ అక్టోబర్ 4వ తేదీ అర్ధరాత్రి నుండి కూడా తులరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఇదే అక్టోబర్ నెలలో 25వ తేదీ వరకు కూడా తులారాశిలోనే సంచారం కొనసాగిస్తాడు. ఇక దీని కారణంగా ఈ అక్టోబర్ 5వ తేదీ నుండి అక్టోబర్ 25వ తేదీ వరకు 3 ముఖ్యమైన రాసుల వారికి విశేషంగా ఈ బుధుడు అదృష్టాన్ని ఇవ్వబోతున్నాడు. ఇక వీరికి ఈ సమయంలో మట్టిని ముట్టుకున్న బంగారమే అవుతుంది. ఇక అందులో మొట్టమొదటి రాశి వచ్చేసి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ అక్టోబర్ 5వ తేదీ నుండి అక్టోబర్ 25వ తేదీ వరకు కూడా ఈ రాశుల వారికి ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వారికి వారి వ్యాపారాల్లో అద్భుతమైన విశేషమైన ధనలాభాలు అనేవి వీరు పొందుకోబోతున్నారు. అంటే వ్యాపారంలో గణనీయమైన ఆర్థిక లాభాలను వీరు వీరి కళ్ళతో వీరు చూస్తారు. అదేవిధంగా గతంలో పెట్టిన పెట్టుబడులు కూడా ఇప్పుడు వ్యాపారంలో అధిక లాభాలు అనేవి వీరు అందుకుంటారు. ఇక ఇప్పటి వరకు ఉన్నటువంటి కుటుంబంలో ఏవైతే సమస్యలు, అడ్డంకులు, చెప్పుకోలేని బాధలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోయి మీరైతే మీ కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా, ఆనందంగా, ప్రశాంతంగా ఉంటారు. ఇక దీని కారణంగా కుంభరాశి వారికి ఈ సమయంలో ఆత్మవిశ్వాసం మరింతగా పెరుగుతుంది. ఇక ఏ పని చేసినా కూడా మీరు సకాలంలో పూర్తి చేసుకుంటారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మీరు మట్టిని ముట్టుకున్న బంగారమే అవుతుంది. ఇక ఈ అక్టోబర్ 5వ తేదీ నుండి 25వ తేదీ వరకు కూడా మట్టిని ముట్టుకున్న బంగారం అయ్యేటటువంటి రెండవ రాశి కర్కటక రాశి. ఇక ఈ యొక్క కర్కటక రాశి వారికి కూడా ఈ సమయంలో మీ ఫ్యామిలీలో ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు ఉంటే కనుక అవన్నీ కూడా ఈ సమయంలో దూరం అవుతాయి. ఎందుకంటే మీకు సమయం మీ పక్షాన ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ కుటుంబంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అదేవిధంగా సమాజంలో మీకు మంచి గౌరవ స్థానం లభిస్తుంది. ఇక మీరు చేసే పెట్టుబడులు ఎవరైతే ఈ కర్కటక రాశి వారు వ్యాపారాలు, వృత్తులు చేస్తున్నారో వారికి ఈ సమయంలో గతంలో పెట్టిన పెట్టుబడులు, అయ్యో మేము గతంలో పెట్టామే పెట్టుబడులు, మాకు లాభాలు లేవే అని ఇన్ని రోజులు మీరు బాధపడిన ఈ కర్కటక రాశి వారికి ఇప్పుడు ఈ అక్టోబర్ 5వ తేదీ నుండి కూడా మీ కళ్ళతో మీరు నమ్మలేరు. మీకు వచ్చే లాభాలను చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇక మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఫ్యూచర్లో మీకు ఇదే స్థాయిలో కూడా మీకు లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఇక వ్యాపారాలు చేసేవారు తమ వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు. అదేవిధంగా ఎవరైనా కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వారికి ఇది మంచి సమయం అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా మీరు కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించుకోవచ్చు. అది ఏ చిన్న షాప్ అయినా సరే, ఎంత పెద్ద బిజినెస్ అయినా సరే, మీ ఆర్థిక స్తోమతను బట్టి, మీకుండేటటువంటి స్కిల్స్ని బట్టి, నైపుణ్యాన్ని బట్టి, మీ ఎక్స్పీరియన్స్ని బట్టి మీరు వ్యాపారాలు చేసుకోండి. ఏదో మేము చెప్పాం కదా అని వ్యాపారం పెట్టుకోకండి. ఎందుకంటే వ్యాపారం చేయాలంటే మంచి అనుభవం ఉండాలి, అదేవిధంగా ఆర్థిక స్తోమత ఉండాలి, అదేవిధంగా మీకు వ్యాపారంలో మెలకువలు తెలిసి ఉండాలి. అలాంటి వాళ్ళకు మేము చెప్తున్నాము, వ్యాపారం పెట్టుకోండి. ఖచ్చితంగా మీరు చేసే వ్యాపారం 3 పూలు 6 కాయలుగా విరాజిల్లుతుంది. ఇక ఈ అక్టోబర్ 5వ తేదీ నుండి 25వ తేదీ వరకు కూడా మట్టిని ముట్టుకున్న బంగారం మూడవ రాశి కన్యారాశి. కన్యారాశి వారికి ఏంటంటే కనుక తమ రాశాధిపతి అయినటువంటి బుధుడు లాభస్థానం తులరాశిలో సంచారం కొనసాగిస్తాడు. కాబట్టి మీకు ఈ సమయంలో అదృష్టం అనేది తెరుచుకోబోతుంది. మీ రాశాధిపతి మీ లాభస్థానంలో సంచారం కొనసాగించడం వల్ల మీరు చేసే వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అద్భుతమైన లాభాలు పొందుతారు. కుటుంబంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఉద్యోగస్తులకు పనిభారం తగ్గుతుంది. వ్యాపారస్తులకు వ్యాపార లాభాల పాటు నడుస్తాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, అక్టోబర్ 5వ తేదీ నుండి 25వ తేదీ వరకు కూడా రాశి చక్రంలో ఈ 3 రాశుల వారికి అయితే అదృశ్య గడులు ప్రారంభమయ్యని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్కి వస్తాయి. Thanks for watching.